సారాంశం దాని మీద కూడా సెయిక్ న్యూస్ మేము పోరాటం చేశాం దేనికోసం పోరాటం చేసాం ఈ ప్లాంట్ ని పబ్లిక్ సెక్టార్ లో ఉంచాలి వీలు సేల్ లో కలపాలని చెప్పి ఏదైతే ప్రైవేట్ ఏం చేసినది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉంటుండగా జరగదు అలాంటిది లేవు అవన్నీ సెయిక్ మ్యూస్ అని చెప్పి పల్లా శ్రీ రాసి గారు పంచగారు రమేష్ గారు ఇది ఉన్నాయి అన్నమాట ఏ ఆధారం లేకుండా ఇంగ్లీష్ మీడియా రావడం అనేది చాలా రెస్పాన్సిబుల్ గా భావిస్తున్నాడు ఎందుకంటే ఇది చాలా మంది జీవితాలకి ముడిపడిన సమస్య అంత ఈజీగా లైట్ గా వాళ్ళు రాయడం అనేది కరెక్ట్ కాదు సో దాని మీద చర్యలు కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం అది కూడా అందరికి మనందరికి కోరేదేంటి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి ఇక్కడ ఉన్న కార్మికులకి నిర్వాసితులకి అందరికి జస్టిస్ జరగాలని మేము దీన్ని ఎట్లా డీవియేట్ చేయాలి ఎట్లా పొలిటికల్ గా పాయింట్స్ పడాలి వాళ్ళ పవర్ లో ఉన్నప్పుడు ఆయన చేయలేకపోయారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా మా పని మమ్మల్ని చేయవచ్చు కదా ఇవాళ బాగా రివ్యూ చేసాం అండి కోరింది కూడా ఏంటంటే లాభాల లోపలికి స్టీల్ ప్లాంట్ ని ఎట్లా తీసుకుని రావాలి ఆ విధంగా మనం ఎట్లాంటి సహాయం రేపు కేంద్ర మంత్రిని మనం అడగాలి ఆ ఏనైతే సపోర్ట్ వాళ్ళు చేయగలిగితే మనం వేరే వేరే సోర్స్ ఉందా అలాగా చెప్పారు ఆ సోర్స్ నుంచి ఫండ్స్ మనం తీసుకొచ్చి ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోగలం ఇప్పుడు ఇంచుమించు హాఫ్ ప్రొడక్షన్ కెపాసిటీ లోనే ఉన్నాము ఫుల్ కెపాసిటీకి వెళ్తేనే మనకి మంచి లాభాలు వస్తాయి మనం ఈ అప్పు కూడా ఇచ్చుకోగలుగుతాము అండ్ ఆ ప్రైవేటైజేషన్ డిస్కషన్ ఆగిపోతుంది అప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు జీతాల సమస్యలు ఉండి లేకపోతే నిర్వాసన సమస్యలు ఇన్ని మనం పరిష్కరించగలుగుతాం కానీ దీనికి చాలా కమిట్మెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలి కాబట్టి రేపు మీటింగ్ లో చాలా స్పష్టంగా కేంద్ర మంత్రి కూడా ప్రజెంట్ చేయాలని వాళ్ళ కూడా మాట్లాడడం జరిగింది మనం రేపు ఈ సహాయం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎట్లాంటి లాభాలు రాబోతున్నాయి అప్పు అట్లా తిరగ అనే నమ్మకం మనం ప్రశ్నించగలిగితే ఇంకా మనకి తొందరగా సహాయం వస్తుందని నేనైతే నమ్ముతున్నాను కూడా చాలా మంది అపోహలు కూడా సృష్టిస్తున్నారు చేయరని లేకపోతే నాలెడ్జ్ లేదని అది మాత్రం మీటింగ్ లో నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఉన్న కొందరు హెచ్ఓడీస్ కూడా చాలా కమిటెడ్ గా ఉంటున్నారు ఈ ప్లాంట్ లో వర్కర్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారని ఒక బయట నుంచి వచ్చిన మన దీన్ని ఇంకా ఆ పూర్వ వైభవం ఏదైతే రెండు వేల పన్నెండు దాకా బాగా పదమూడు దాకా బాగా లాభాలు వచ్చినాయో ఆ విధంగా మళ్ళీ తిరిగి తీసుకున్నారనే కన్తో పనిచేస్తాం నిబద్ధతతో పనిచేస్తాం పల్లగారు మీరు మొదటి నుంచి అట్లా మీకు తెలుసు మిత్రులను కూడా కోరేది ఏంటి అని ఇది మనం గా రిపోర్ట్ చేయదు నేను ఒకవేళ పబ్లిక్ అంటే దాని మీద మీరు వచ్చి నేను ఏదైనా కాదు నేను చేయడానికి సిద్ధంగా లేనంటే అంటే అప్పుడు మీరు అదే అనండి ఏదైనా ఏదైనా బాబు గారు ఏదన్నా ఫోరంలో అంటే అనండి అంతే తప్ప ఎవరు టీడీపీ ఒఫీషియల్ చెప్పారు ఎవరు తీసుకుంటే మీకు ధైర్యం ఉంటే ధైర్యం తీసుకుని చేసేస్తాం అప్పుడు వాళ్ళ మీద ఏమి లేకుండా సృష్టిస్తున్నారంటే దురుద్దేశం మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి సో మీడియా మిత్రులు అందుకే కోరుతున్నాము దట్ ఈ మిస్ఇన్ఫర్మేషన్ మా ద్వారా మీరు దానికి